హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ క్రైస్తవ సంగమ, యేసుక్రీస్తు యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఈ యొక్క పరిశుద్ధ లేఖనాల నుండి రెండు మూడు అంశాలు మనము నేర్చుకుందామండి. అయితే ఇక్కడ యాభై మూడో అధ్యాయము యెషయా రాసిన పుస్తకము యాభై మూడో అధ్యాయము ఐదో ఐదో వచనం మనం చదివినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అంటే మన మీద ఏ శిక్ష ఉంది అంటే మనం పాపంలో పుట్టిన వారము, ఆదాము చేసిన అవిధేయత వలన మనం పాపంలో పడిన వారము. ఆదాము రక్తమే ఇప్పటి వరకు మనలో ప్రవహిస్తూ ఉండటం వలన మనలో జన్మ పాపం ఉంది. ఆ యొక్క పాపానికి శిక్ష మరణము. ఆ యొక్క శిక్ష మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అని యెషయా గారు అంటున్నారు. అంటే అతను ఎవరు అంటే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడు ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చి అతని మీద మన సమాధానార్థమైన శిక్ష పడింది. అంటే ఎలా పడింది? మనం ఉదాహరణకి చెప్తున్నాం, మన అందరి దోషము ఆయన మీద ఎలా పడింది అని మనం సింపుల్గా ఒక ఉదాహరణ చెప్పుకుంటే, ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒక అన్న చెల్లిని కొడుతున్నాడు అనుకోండి, చెల్లి వచ్చి తల్లికి చెప్పు అన్న కొడుతున్నాడని. కానీ ఆ చెల్లిని తృప్తిపరచడం కోసం ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆ అన్న మీద తల్లి యొక్క చెయ్యే పెట్టి ఆ యొక్క తన చేత్తో అన్నను కొట్టినట్టుగా తల్లి ఒక నటనగా తన చేతి మీదే తను కొట్టుకుంటుంది. అంటే ఇక్కడ మనం సమాధానార్థమైన శిక్ష అంటే యేసుక్రీస్తు ప్రభులో ఉన్నటువంటి మన మీద తల్లి ప్రేమ చూపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే మనం పాపాన్ని మనం పాపం చేసిన వారం, మనం జన్మతః పాపంలో ఉన్నవారం కాబట్టి మనకి శిక్ష ఏమిటి అంటే మరణం. కానీ మన మీద శిక్ష ఆ యొక్క తల్లి ప్రేమలాగా మన మీద తీసివేసి మన బదులు దేవుని యొక్క ఆ యొక్క తల్లి తల్లి చెయ్యి మనం ఆ యొక్క మగబిడ్డ మీద చెయ్యి పెట్టి ఎలా దెబ్బ కొట్టుకుంటుందో తన శరీరం మీద, అలాగే మన మీద పడాల్సినటువంటి శిక్ష యేసుక్రీస్తు ప్రభువారు మనకు అడ్డంగా ఉన్నటువంటి ఆ పాపాన్ని తొలగించుటకు ఆయన మీద పడినట్లుగా మనం చూస్తున్నాం. అది మనకి సమాధానం సమాధానార్థమైన శిక్ష అంటే తల్లి బిడ్డల ప్రేమను ఇక్కడ యెషయా గారు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకు చూపిస్తున్నట్లుగా ఉంది. అదే మనకి అక్కడే యెషయా గ్రంథంలో ఆ యొక్క యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. చూడండి, మన తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి ఎంతో ప్రేమించాడు కదా. యోహాను సువార్తలో, లూకా సువార్తలో చూస్తే తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి ఎంత ప్రేమిస్తాడు. యేసు ప్రభు అంటారు, నా తండ్రి చిత్తం లేకుండా నేనేమీ చేయలేను, నా తండ్రి చెప్పిందే నేను చేస్తున్నాను అని చెప్పి యోహాను సువార్తలో యేసు ప్రభు వారు అంటారు. అంటే ఆయన భూమి మీద మనిషిగా ఉన్నప్పటికీ ఆయన ఆత్మ తండ్రి అయిన దేవునితో అనుసంధానమై ఉంది. అందుకే ఆయన ఆత్మలో దేవుని స్వరం వింటూ, తండ్రి యొక్క స్వరం వింటూ, తండ్రి చెప్పింది చెప్పినట్లుగా ఆయన ఇక్కడ భూమి మీద చేసినట్లుగా చూస్తున్నాం. కానీ అంత ప్రేమ, అంత అవినాభావ బంధము, అంత అన్యోన్య తండ్రి కుమారుల యొక్క బంధము, ఆ తండ్రి ఏం చేస్తున్నాడండి? యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను అని అంటే మనం ఎంత ఒక్కసారి ఆలోచన చేస్తే తెలుస్తుందండి. తండ్రికి యేసుక్రీస్తు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఉన్నటువంటి ప్రేమ కంటే ప్రపంచం అంతట్లో తన మీద తప్పిపోయినటువంటి లోకంలో ఉన్న అటువంటి మన పాప శరీరంలో అయినటువంటి మానవుల మీద ఆయనకి అంత గొప్ప ప్రేమ ఉందండి. తన ప్రియ కుమారుడి మీద ప్రేమ కంటే మన మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టే ఆ యొక్క యెహోవా దేవుడు మన అందరి దోషములు అతని మీద వేసినట్లుగా చూస్తున్నాం. అదే మనం చూస్తే ఎందుకు ఎలా వేశారు అంటే సామెతల గ్రంథము పదహారో అధ్యాయంలో మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయం ఆరో వచనము, కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును. అటువంటి సొలొమోను గారు యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి ఇక్కడ ప్రాఫెసీ ఇచ్చినట్లుగా చూస్తున్నాం. కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును. అది ప్రాఫెసీ అని మనం ఎలా చెప్పాలి అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఉంటుంది. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటుమి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఆనాడు సొలొమోను గారు రచించిన ఆ యొక్క ఆ యొక్క సొలో సాంగ్ ఆఫ్ సొలొమోన్లో ఆ యొక్క పాటలో ఉన్నటువంటి ప్రవచనం చూస్తే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడి ఉన్నది. ఇక్కడ కృపా సత్య స్వరూపుడిగా వచ్చాడంటే మనకి అర్హత లేదు, మన పాపం నుండి మనం విడుదల పొందుకోవడానికి మనకు అర్హత లేదు, మనం ఆ యొక్క పరలోకంలో ఎంటర్ అవడానికి మన మనకు అర్హత లేదు, మన అనర్హులమే. కానీ దేవుడు ఆయన యొక్క కృప చొప్పున, ఆయన యొక్క ఎక్స్ట్రీమ్ గ్రేస్ చొప్పున మనల్ని ఆ యొక్క పరలోకానికి నడిపించటం కోసమే ఆ యొక్క తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపించినట్లుగా, తనకు మారుగా పంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాము. అందుకే ఆ యొక్క యాభై మూడో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, మనకు స్వస్థతనివ్వడానికే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు. ఆయన శరీరం అంతా సిలువకు అప్పగింపుకోనక ముందు ఆయన గెత్సెమనే తోటలో ఒంటరిగా ప్రార్థన చేస్తారండి. ఒంటరిగా ప్రార్థన లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో అప్పుడు ఆ ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయన. చూడండి, ఆయన చెమట రక్త బిందువుగా కింద పడిందంటే ఆయన శరీరంలో ఎంత టెన్షన్ అండి. ఆయన దేవాది దేవుడే, అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి మన మానవ శరీర రూపంలో ఉన్నటువంటి మనుష్య కుమారుడు. సో అందువల్లే ఆయన ఈ లోకంలో ఆ సిలువకి ఎంటర్ అయ్యే ముందు అంతగా వేదన, అంతగా టెన్షను, శరీరం అంతా కూడా చర్మంతో కప్పబడి ఉంటుందండి మానవ శరీరం. ఆ శరీరం చర్మం మీద ఎన్నో కో లక్షల లక్షల చర్మ రంధ్రాలు ఉంటాయి. ఆ చర్మ రంధ్రాల్లో నుండి మన స్వేదము, మన స్వెట్ అనేది బయటకు వస్తుంది. ఆ స్వెట్కు బదులు స్వెట్తో పాటు బ్లడ్ వచ్చేసి కింద పడుతుందంటే ఆయన నరాలు ఎలా చిట్లిపోయినాయో మనం చూసుకోవచ్చు. ఆయన ఎంత వేదన పడ్డారు, ఎంత టెన్షన్ పడ్డారో, ఆ టెన్షన్ తోటి ఆయన నర నరాలు కూడా చిట్లిపోయి ఆ రక్తం చెమటతో బయటకు పడినట్లుగా చూస్తున్నాం. అంత వేదన మనం పడ్డామండి. మనం సింపుల్గా చిన్న గొడవ అయినా పెద్ద ఇదైనా బాధ అయినా అబ్బో తట్టుకోలేకపోతున్నా, నా తల పగిలిపోతుంది అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి పడిన వేదనలో మన వేదన ఏ పాటిదండి? అది చాలా సింపుల్. అందుకే ఆయన ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతను విడుదలనిచ్చారంటే మన శరీరంలో తల నుండి అరికాలు వరకు ఎక్కడ ఏ చిన్న దెబ్బ అయినా, ఏ చిన్న గాయమైనా, ఏ చిన్న రోగమైనా ఆయన రక్తాన్ని మనం స్మరణ చేసుకుని యేసయ్యా నీ రక్తం నాలోకి ఇన్పుట్ చేయి, నన్ను స్వస్థపరచు అని మనం ఒక్క మాట మాట్లాడుకుంటే చాలండి, మన శరీరంలో స్వస్థత వస్తుంది, స్వస్థత వస్తుంది. కానీ స్వస్థత పడిన మన శరీరము మన శరీరం ఏమవుద్దండి? మా కీర్తనల గ్రంథం తొంభై పదిలో మనిషిని యొక్క ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉన్నా ఎనభై సంవత్సరములు తొంభై పదిలో ఉంటుంది. కానీ ఎనభై అన్నా తొంభై అన్నా వంద అన్నా చనిపోవాల్సిందే. మనం మట్టితో చేయబడిన మన శరీరం మట్టిలోకి అవ్వాల్సిందే. కానీ what about our spirit? మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? అందుకే కదా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన పలుకు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని చెప్పారు. ఆయన శరీరానికి మరణం లేదు, ఆయన ఆత్మకి మరణం లేదు, అప్పగించుకున్నారు. మన శరీరానికైతే మన మరణం ఉంటుంది, కానీ మన ఆత్మకు మరణం లేదు. మరణం లేని మన ఆత్మకు నిత్య జీవం ఇచ్చుటికే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో బలి అగుటికే కృపా సత్య స్వరూపుడిగా మన మధ్యకొచ్చాడు. నేనే మార్గము, సత్యము, జీవము అన్నారు. ఆయన వల్లనే మనకు రక్షణ, మన ఆత్మకు రక్షణ. హెబ్రీ పత్రికలో రాయబడి ఉంటుంది, కోడెల వల్ల కానీ మేకల రక్తం వలన కానీ మనకి ఆ యొక్క పాప క్షమాపణ దొరకదు. కానీ పరిశుద్ధుడు, పుణ్యాత్ముడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, నిర్దోషుడు అయిన పవిత్ర రక్తము కన్య మరియ గర్భము నుండి ఏక శిశువుగా పుట్టినటువంటి దేవాది దేవుడు, రాజాది రాజు, ఆది సంభూతుడు, అద్వితీయ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆ యొక్క రక్తం ద్వారానే మన పాపములకు విడుదల, మన పాపముల నుండి మన శరీరం నుండి విడుదల పొంది మన ఆత్మకు స్వస్థత మనం పొందుకుంటామండి. అవును, మన శరీరము, ప్రాణము, ఆత్మ, మన శరీరంలో మూడు పార్ట్లు ఉంటాయి. మన శరీరంలో ఏ భాగానికి అస్వస్థత ఉన్నా దేవుని రక్తం స్వస్థపరుస్తుంది. కానీ మన ఆత్మకు స్వస్థత లేకపోతే అది చాలా కష్టమండి. ఏ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళనన్నా చూస్తాం, కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ ఆ ఎడిక్షన్లో పడిపోతారు. డ్రింకింగ్ కానీ, వ్యభిచారం కానీ, దొంగతనం కానీ, డ్రగ్ ఎడిక్షన్ కానీ వాళ్ళు రావాలని అనుకుంటారు, కానీ వాళ్ళ శరీరము నిలవదు, వాళ్ళ శరీరం పడిపోద్ది. వాళ్ళ ప్రాణము శరీరము అనుకుంటది, కానీ ఆత్మతో ఆ యొక్క రక్తంతో అనుసంధానం లేదు. మనం ఎప్పుడైతే దేవుని రక్తంతో మనం కడగబడిన వారమో, ఆయన రక్తంతో కూడా ఆయన ఆత్మతో కూడా మనం అనుసంధానం అయినప్పుడు మాత్రమే మన ఆత్మకు రక్షణ దొరుకుతుంది. అదేనండి రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఆరో వచనం చూస్తే, ఏలియనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. అంటే మనం భక్తిహీనంగా ఉన్నప్పుడే ఆయన చనిపోయాడు యుక్త కాలమునే. అంటే మనం పడిపోతామని తెలుసు, కానీ ఆయన రక్తం వలన మనకు విడుదల వస్తుంది. అందుకనే మనము ఆ యొక్క ఎడిక్షన్లో నుండి రాలేని వాళ్ళు వచ్చి నిలబడాలి అంటే మన ఆత్మకు లంగరు లాంటిది మనకి ఏం కావాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కృమ్మరింపబడి ఉన్నది. అవునండి, ఆయన ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నప్పుడే, దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడే మన ఆత్మకు రక్షణ వస్తుందండి. ఆయన ప్రేమ నిజంగా ఆ సిలువలో వేలాడిన యేసుక్రీస్తు ప్రభు వారిని చూచినప్పుడు, ఆ తలలో ముళ్ళ కిరీటం గుచ్చబడినప్పుడు మన తలంపుల వల్లనే కదా, మన ఆత్మలో ఉన్న తలంపుల వల్లనే కదా మన పాపంలో పడిపోయాము అని చెప్పి ఆ సిలువలో ఆ యొక్క ఆయన గుచ్చబడిన ముళ్ళ కిరీటమును చూసినప్పుడు మనలో పరివర్తన రావాలి అంటే మనలో ఏముండాలి? ఆయన ఆత్మతో మనం నింపుకోవాలి. ఆయన ఆత్మతో మనం నింపుకోవాలంటే ఈజీగా రాదండి. ఆయన రక్తాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ఆయన పరిశుద్ధ లేఖనాలు నెరవేర్చినట్లుగా ఆయన సిలువలో మరణం పొంది ఉన్నారు కాబట్టి ఆ లేఖనాలను ఎత్తిపెట్టి మనం దేవుణ్ణి అప్పుడు, ప్రభువా మీరు కృపాసత్య స్వరూపుడిగా ఈ లోకానికి వచ్చారు, నిన్న నేడు నిరంతరమే ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆనాడు చేసిన అద్భుతాలు ఈనాడు దైవజనుల ద్వారా ఎన్నో నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించుకుంటున్నారు కదేసయ్య, నీ పరిశుద్ధాత్మ నాలో ఉంచండి, నాతో ఉంచండి అని చెప్పి ఆయన ఆత్మకి ఆయన రక్తానికి మనం ఎప్పుడైతే అప్పగించుకుంటామో అప్పగించుకుంటామో అప్పుడే మన ఆత్మలకు రక్షణ అండి. అవును, ఎన్నో అద్భుతాలు జరుగుతుంది. అక్కడికి వెళ్తే ఈ స్వస్థత, ఇక్కడికి వెళ్తే ఈ స్వస్థత అని స్వస్థతలు చూచి శరీరాన్ని మట్టుకే వదిలేయకుండా మన ఆత్మకు స్వస్థత కావాలి. ఆత్మకు స్వస్థత ఎక్కడి నుండి దొరుకుద్దంటే ఆయన రక్తముల వలన, ఆయన పరిశుద్ధాత్మ వలన, ఆయన గాయపడిన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు మాత్రమే మన ఆత్మకు రక్షణ దొరుకుతుంది. అదేనండి, మన ఆత్మకు లంగర వలె ఆయన యొక్క యేసయ్య నామాన్ని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు మనము మన ఆత్మకు రక్షణ దొరుకుద్ది. మనకి నిత్య జీవము నిచ్చుటికే ఆయన మరణించి మూడో దినమున పునరుద్ధానుడుగా తిరిగి లేచి ఉన్నాడు. అటువంటి పునరుద్ధాన శక్తి బలము మనం పొందుకొనటం కోసమే, యేసయ్య సారూప్యంలో మనం మారడం కోసమే ఈ యొక్క ఫార్టీ డేస్ లెంట్ డేస్ పాటిస్తున్నాము. ఈ నలభై రోజుల్లో మన ఆత్మకు క్వశ్చన్ మనమే వేసుకుందామండి. లాస్ట్ ఇయర్ లెంట్ డేస్ పాటించినప్పుడు ఎలా ఉన్నాం? ఈరోజు ఆత్మలో ఇంకా ఎదిగామా? ఇంకా ఎదిగామా? మనం ఇన్ని సంవత్సరాలు లెంట్ డేస్ పాటిస్తూ ఉన్నాం, సంవత్సరం సంవత్సరమే ఎదుగుతున్నామా? ప్రతి దినదినము ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనుషు దయందు దేవుని దయందును యేసయ్య వర్ధిల్లును అన్నట్లుగా మనం ఈ లోకంలో శరీరంలోను ప్రాణంలోను ఆత్మలోను వర్ధిల్లుచు ఆయన మహింపరుస్తూ ఆయన సారూప్యంలోనికి మారుతూ ఆయన బిడ్డలుగా కొనసాగుదాం. యేసుక్రీస్తు కృప మనందరికీ తోడై ఉండును గాక. Amen, amen, amen.